నగరంలోని చెరువులు కాలుష్య కాసారాలుగా మారుతూ ఉన్నాయి. దాదాపు ఎక్కడ చూసినా కూడా నగరంలో ఏ చెరువు చూసినా కూడా వ్యర్థాలతో నిండిపోయి కనిపిస్తూ ఉంది. నగరంలో దాదాపు నూట ఎనభై ఐదు చెరువుల పైగానే ఉన్నాయి. అందులో ఏ చెరువు చూసినా కూడా కొన్ని ఆక్రమణలకు గురైతే చాలా వరకు కూడా వ్యర్థాలతో నిండిపోయి కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ చెరువుల దుస్థితికి కారణాలేంటి? గత ప్రభుత్వం నిర్లక్ష్యం వహించిందా, లేకపోతే గొప్పగా చెప్పుకున్న మిషన్ కాకతీయ ఇట్లాంటి చెరువులను నిర్లక్ష్యం చేసిందా? అసలు Hyderabad చెరువులోని దుస్థితికి కారణం ఏంటి? V six special రిపోర్ట్లో చూద్దాం. ప్రస్తుతం నేను కూకట్పల్లిలో ఉన్నాను. మెయిన్గా చెప్పాలంటే కూకట్పల్లిలో దాదాపు పదిహేను చెరువులు ఉన్నాయి. మన బ్యాక్గ్రౌండ్లో ప్రజెంట్ కనిపిస్తూ ఉంది కూకట్ కూకట్పల్లి సర్కిల్లోని అల్విన్ కాలనీ డివిజన్లో ఉన్న ఎల్లమ్మ చెరువు. దీని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాగా ప్రస్తుతం ఎట్లా ఉందో. దాదాపు మొత్తం కూడా ఇక్కడ చెత్త చెదారంతో నిండిపోయింది. దాంతోపాటు ఈ చెరువు కూడా ఆక్రమణలకు గురైపోయింది. సో ఇక్కడికి రావాలంటే కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించాలన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ఎక్కడ చూసినా చెత్త చెదారం, దోమలు, దాంతోపాటు దుర్వాసన కూడా వస్తూ ఉంది. దాదాపు ఈ చెరువు నలభై ఒక్క ఎకరాలు ఉంటుంది. మరి అలాంటి చెరువు ప్రజెంట్ మనం చూస్తూ ఉన్నాం కదా, దాదాపు పది నుంచి పదిహేను ఎకరాలకు కుచించుకుపోయిందని చెప్పుకోవచ్చు. మరి ఇట్లాంటి ఎల్లమ్మ చెరువు పరిస్థితికి కారణం ఏంటి? దీని ఆక్రమణలకు ఎప్పుడు గురైంది? సో దీన్ని ఎందుకు ప్రభుత్వము పట్టించుకోలేదు? మరి ఈ చెరువు ప్రజెంట్ పరిస్థితి ఎట్లా ఉందో ఇక్కడ ఈ డివిజన్ కి సంబంధించిన వ్యక్తులు మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడి తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరు?
నా పేరు కుమార్ యాదవ్ మేడం.
ఓకే అండి. సో ఈ చెరువు ఎప్పటి నుంచి ఇట్లా ఉందండి? దాంతోపాటు ఎందుకు ఎవరు పట్టించుకోలేదు ఈ చెరువుని?
మేడం ఇక్కడ ఎవరు కూడా పట్టించుకోరు ఈ చెరువుని. ఎల్లమ్మ చెరువు గతంలో నలభై ఒక్క ఎకరాలు ఉన్నటువంటి ఈ చెరువు ప్రస్తుతానికి పదమూడు ఎకరాలకు కుదించబడింది. అంటే చుట్టూ మీరు చూస్తూ ఉన్నారు, దీని చుట్టూ కబ్జాకు గురి కాబడ్డది. ఒక దిక్కు అటు సైడు రామ్కి విల్లాస్, రామ్కి విల్లాస్ అయినా పూర్తిగా అంటే రోజుకు రోజుకు అంటే రోజు కొద్దిగా కబ్జా చేసుకుంటా కబ్జా చేసుకుంటూ వస్తూ ఉండి ఇప్పటికి దాదాపు ఓన్లీ రామ్కి సంబంధించినటువంటి వాళ్ళే ఒక ఏడెనిమిది ఎకరాలు వాళ్ళు కబ్జా చేసిళ్ళు. ఇటు సైడ్ చూసిన జయనగర్ ఇటు సైడ్ కూడా పూర్తిగా కబ్జాకు గురి కాబడ్డది. అటు సైడ్ మాంకాల్ నగర్, మాంకాల్ నగర్ శంషిగూడ అటువైపు కూడా పూర్తిగా కబ్జాగా కబ్జాకు గురైపోయినది. పూర్తిగా ఈ చెరువు ఎల్లమ్మ చెరువు నలభై ఒక్క ఎకరాల నుండి పదమూడు ఎకరాలకు కుదించబడింది. అంటే పూర్తిగా కబ్జా గురి కాబడ్డది. దీన్ని ఏ ఒక్క రోజు కూడా స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ స్థానిక జిహెచ్ఎంసీ అధికారులు కూడా ఎన్నడూ కూడా పట్టించుకోరు. మేము అనేక సార్లు కంప్లైంట్ ఇచ్చినాం, ఇక్కడ దుర్వాసన దుర్వాసన వస్తున్నది, చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ చెత్త చెదారు వ్యర్థ పదార్థాలన్నీ ఇక్కడ పడేయడం వల్ల దోమలు దోమలు విపరీతమైనటువంటి దోమలు ఏర్పడి ఈ చుట్టుపక్కల జనాలకు చాలా ఇబ్బందులు ఏర్పడతా ఉన్నాయి. అందరు అనారోగ్యాలకు గురవుతూ ఉన్నారు. అయినా మేము వర్షాకాలంలో కానీ చలికాలంలో చాలాసార్లు మేము వెళ్ళి జిహెచ్ఎంసీ అధికారులకు కంప్లైంట్ చేస్తే ఏ ఒక్కరోజు కూడా పట్టించుకోరు. ఆ కంప్లైంట్ ఇచ్చినప్పుడు తూతు మంత్రంగా ఏదో మీద మీద కొన్ని కార్యక్రమాలు చేస్తారు. స్థానిక ప్రజాప్రతినిధులు వస్తారు, ఆ చెరువులోకి దిగి ఆ గుర్రపు డెక్క తొలగించినట్టు యాక్టింగ్ చేస్తారు. తర్వాత మళ్ళీ యథా యథాస్థితిగా మళ్ళీ అది కొనసాగుతుంది. ఇది నిత్యం జరుగుతున్నటువంటి ప్రక్రియ. అధికారులు కేవలం జిహెచ్ఎంసీ అధికారులు ఎక్కడ ఎక్కడ మా అక్రమ నిర్మాణాలు జరిగితే ఆ అక్రమ నిర్మాణ నిర్మాణాల దగ్గర పోయి వసూళ్ల దందా, వాళ్ళకి ఎక్కడ డబ్బులు వస్తే అక్కడికి వెళ్ళిపోయి ఆడ పని చేస్తారు తప్ప ఇక్కడ ప్రజా ఆరోగ్యాలను కాపాడాలి, ప్రజలకు అభివృద్ధి విషయంలో వాళ్ళకి దోహదం చేయాలన్నటువంటి ఆలోచనలో జిహెచ్ఎంసీ అధికారులు ఏ ఒక్కరోజు కూడా ప్రయత్నం చేయలేదు. వాళ్ళు ఎప్పుడు కూడా ఎక్కడ అక్రమ నిర్మాణాలు జరిగితే అక్కడికి వెళ్ళి డబ్బులు వసూలు చేస్తారు, వాళ్ళు దందాలు చేస్తారు.
ప్రభుత్వం ఎప్పుడు కూడా చెప్తూ ఉంది కదా, రెయినీ సీజన్ కావచ్చు, ఆ సీజన్లో వచ్చి మేము క్లీనింగ్ చేస్తూ ఉన్నాం ఎక్కడ కూడా. సో ఆ కాలంలో ఎక్కువగా డెంగ్యూ కావచ్చు, మలేరియా, దోమల వల్ల సమస్యలు వస్తూ ఉంటాయి, ఆ టైంలో వచ్చి క్లీనింగ్ చేస్తూ ఉన్నాం మేము చెరువులకు సంబంధించి అని చెప్తా ఉన్నారు కదా. మరి
మేడం ఊరికే మాయ మాటలు చెప్తా ఉన్నారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం, ఆ తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం, రెండు ప్రభుత్వాలు మారినాయి. కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మొదలు పెట్టుకుంటే బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తయిపోయి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ప్రారంభమైంది. ఈ దాదాపు నాలుగు దాపాలుగా ఈ ప్రాంతం, ఈ చెరువు పూర్తిగా కబ్జా గురి కాబడ్డది. కాంగ్రెస్ ప్రభుత్వం తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో పూర్తిగా ఈ ఒక్క చెరువు కాదు మేడం, కూకట్పల్లి సర్కిల్లో ఆల్విన్ కాలనీ డివిజన్లో ఉన్నటువంటి ప్రతి చెరువు కూడా ఇవాళ కబ్జా గురి కాబడ్డాయి. నాలాలు కూడా అన్ని కూడా కబ్జా గురి కాబడ్డాయి. ఇవాళ నాలాలన్నీ కబ్జా చేసేసి అక్రమ నిర్మాణాలు కడతా ఉన్నారు. దాంతోపాటు ఈ చెరువును కూడా చుట్టుపక్కల కబ్జా చేసేసి తక్కువ రేట్లల్లో పాపం అమాయకులను బలి చేస్తూ ఉన్నారు. అమాయకులైనటువంటి పేద ప్రజలను చూసి వాళ్ళకి తక్కువ రేట్లకు ఇస్తున్నామని చెప్పి చెప్పి అవి ఆ తక్కువ రేట్లకు పాపం ఎవరైనా ఆశపడతారు. గరీబోళ్ళు మాకు ఒక పది లక్షల ప్లాట్ వస్తుందంటే మేము ఆశపడి కొనుక్కుంటున్న తర్వాత ఇబ్బంది పడుతున్నారు. గరీబోళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ఎవరు దో ఈ సొమ్ము దోచుకున్నది ఎవరు? జిహెచ్ఎంసీ అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు. వీళ్ళు పేరుకే ప్రజాప్రతినిధులు తప్ప ఏ ఒక్కరోజు కూడా ప్రజా అభివృద్ధి విషయంలో ఏ ఒక్కరోజు కూడా పనిచేయలేదు. మీరు అన్నట్టు డెంగ్యూ జ్వరాలు వచ్చినప్పుడు మాత్రమే టీవీలలో రెగ్యులర్గా ఈ వార్తలు వస్తూ ఉంటాయి. డెంగ్యూ జ్వరాలు వస్తూ ఉన్నాయి, ఈ యొక్క విష జ్వరాలు వస్తూ ఉన్నాయి చెరువుల వల్ల అని చెప్పేసి ఎప్పుడైతే చెప్తారో అప్పుడు మాత్రం తూతురు మంత్రంగా వస్తారు, అధికారులు వస్తారు. అసలు ఎంత ఎంత యాక్టింగ్ అంటే ఇక వీళ్ళు రెగ్యులర్గా అబ్బా చెరువు మొత్తం సుందరీకరణ చేసి అద్భుతంగా చేస్తారు అన్న డెవ అద్భుతమైనటువంటి డెవలప్మెంట్ చేస్తారు అన్నటువంటి విధంగా వాళ్ళు వచ్చేస్తారు. హడావిడిగా పాయింట్ పైకి అంటారు అధికారులు, అధికారులు అంటారు, ప్రజాప్రతినిధులు అంటారు. పాయింట్లు పైకని ఆ చెరువులో దిగుతారు, నాలుగు ఫోటోలు దిగుతారు, వెళ్ళిపోతారు. కేవలం ఫోటోలకు పోజులు ఇచ్చడం తప్ప నిజమైనటువంటి అభివృద్ధి, నిజమైనటువంటి ఆ క్లీనింగ్ని ఏ ఒక్కరోజు కూడా చేయలేదు. గతంలో కాంట్రాక్టులు ఈ చెరువులన్నిటి సుందరీకరణ పేరు మీద ఒక్కొక్క చెరువు మూడు కోట్ల రూపాయలు మూడు కోట్ల రూపాయల కాంట్రాక్టర్కి అప్పచెప్తే ఏ ఒక్కరోజు ఏ ఒక్క చెరువులో దిగి దాన్ని సుందరీకరణ చేసినటువంటి దాఖలాలు లేవు. ఆ మూడు కోట్ల రూపాయలను స్థానికంగా ఉన్నటువంటి జిహెచ్ఎంసీ అధికారులు, ప్రజాప్రతినిధులు, కాంట్రాక్టర్లు ముగ్గురు కలిసి దోచుకున్నారు తప్ప ఇక్కడ సుందరీకరణ చేయలేదు. చాలా ఇబ్బందులు గురవుతా ఉన్నారు ప్రజలందరూ. కాబట్టి వెంటనే దృష్టి పెట్టాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
సో చూస్తా ఉన్నాం కదా ఈ కాలనీ వాసుల సంభాషణ కూడా ఒక చెత్త కుప్పలాగానే మారిపోయింది. ఇది చెరువు అంటే కూడా ఎవరు నమ్మలేని స్థితిలో ఉంది. మొత్తం కూడా ఆ చెరువులో కూడా మనం గుర్రపు డెక్క కూడా చూసుకోవచ్చు. ఎప్పటికైనా ఈ చెరువుని పట్టించుకోవాలని జిహెచ్ఎం జిహెచ్ఎంసీ అధికారులు ఈ ఈ చెరువు మీద నజర్ పెట్టాలని కోరుతా ఉన్నారు. సో మరి ఈ చెరువే కాదు, Hyderabad లో ఇంకెన్ని చెరువులు ఇట్లా ఉన్నాయో ఒకసారి వేరే చెరువు దగ్గరికి వెళ్ళి ఆ చెరువు స్థితి ఎలా ఉందో తెలుసుకుందాం. నగరంలో చెరువులను చూస్తుంటే కాలుష్యం ఎంతగా నిండిపోయిందో కనిపిస్తా ఉంది. ప్రజెంట్ మన బ్యాక్ సైడ్ ఉంది చెరువు కూడా ఎంత కుచించుకుపోయిందో చూస్తా ఉన్నాము. ఇది నిజాంపేట, దాంతో పాటు హైదర్ నగర్ డివిజన్ కిందికి వస్తూ ఉంది. ఇంకా చెప్పాలంటే కూడా అంబీర్ చెరువు అని చెప్తా ఉంటారు. దాదాపు రెండు వందల ఎకరాలు ఉన్న ఈ చెరువు కూడా మొత్తం కూడా వ్యర్థాలతో నిండిపోయింది. మరి రెండు వందల ఎకరాలు ఉన్న ఈ చెరువు ఇట్లాంటి పరిస్థితికి గల కారణాలు ఏంటో ఇక్కడ కొంతమంది మనతో పాటు ఉన్నారు. ఈ ఏరియాకి సంబంధించిన వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు బ్రహ్మయ్య అండి.
ఓకే అండి. సో ఎందుకు ఈ చెరువు పరిస్థితికి గల కారణాలు ఏంటి, దాంతోపాటు ఈ ఏరియా పక్కనే ఉంటానంటున్నారు కదా, ఎట్లాంటి సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు?
ఓకే, మేము చెరువు కానుకునే శ్రీనివాస కాలనీలో ఉంటామండి. ఓకే, అసలు దుర్వాసన కానీ దోమలు కానీ చాలా, అంతకుముందు డ్రైనేజ్ వాటర్ దీంట్లో యాడ్ అయ్యేదండి. ఓకే, ఇప్పుడు డ్రైనేజ్ డైవర్షన్ కొంచెం చేశారు. స్టిల్ ప్రగతి నగర్ సైడ్ నుంచి కొన్ని ఏరియాల్లో డ్రైనేజ్ వాటర్ వచ్చి ఇంకా కలుస్తూనే ఉంది. ఈ కాలనీ అడ్జసెంట్ కాలనీలో మొత్తము ఈవినింగ్ సిక్స్ అయితే ప్రజలు బయటకు వచ్చి తిరిగే విధంగా అసలు లేదండి. పిల్లల్ని అయితే బయటికి పంపించే విధంగా లేదు. వేలల్లో కదండి, లక్షల్లో దోమలు అండ్ కొత్తగా రీసెంట్గా వేరే పురుగులు వచ్చినాయి అండి. అవి వెరైటీగా ఉన్నాయి. అసలు అందం మీద పడుతుంది, ఇరిటేటింగ్గా ఉంటుంది అందరికీ. ఓకే, దుర్వాసన అండి, చాలా ఘోరమైన వాసన వస్తుంది. ప్రజలు నివసించే ఆమోదయోగ్యంగా లేదు. ట్వంటీ ట్వంటీలో కేటీఆర్ గారు ఇక్కడికి వచ్చి ఓకే దీన్ని మినీ ట్యాంక్ బండ్ చేద్దామని చెప్పారు. ఓకే, టూ టైమ్స్ కార్పొరేట్ ఎలక్షన్స్లో దీన్ని హైదర్ నగర్ని కేటీఆర్ గారు దత్తత తీసుకున్నారు. ఓకే, దత్తత తీసుకున్న తర్వాత కూడా ఓకే డ్రైనేజ్ డైవర్షన్ అయితే వర్క్ జరిగిందండి. ఇటు ఇటు side Hyder Nagar side, Pragathi Nagar side ఇంకా స్టిల్ కొన్ని డ్రైనేజ్ వాటర్ యాడ్ అవుతూ ఉన్నాయి. దీనివల్ల బాగా స్మెల్ ఘోరంగా వస్తుంది. చూసారండి గుర్రపు డెక్క, గుర్రపు డెక్క ఒకప్పుడు మొత్తం మొత్తం రిమూవ్ చేశారండి. మళ్ళీ ఇప్పుడు గుర్రపుడెక్క అంతా ఫామ్ అవుతుంది. గుర్రపుడెక్క వల్ల నీరు కలుషితం అవుతూ ఉంటుంది, అది అంతా మీకు తెలుసు. ప్లస్ నియర్ బై ఏమైనా కన్స్ట్రక్షన్స్ ఏమైనా చేసినా ఆ డెబ్రిస్ తీసుకొచ్చి కూడా ఈ సరౌండింగ్లో వేస్తున్నారండి. ఈవెన్ రెసిడెన్స్ అంతకుముందు ప్రగతి నగర్ పంచాయతీ ఉన్నప్పుడు చాలా బాగా నీట్గా మెయింటైన్ చేసేవాళ్ళండి. ఫైన్ సిస్టమ్ అని పెట్టి ఓకే చాలా బాగా కంట్రోల్ చేసేవారు. ఎప్పుడైతే మున్సిపాలిటీ అయిందో అసలు కంట్రోల్ లేకుండా పోయిందండి. ప్రజలు కూడా ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయటము.
మెయిన్గా ఈ చెరువు వల్ల చాలా ఇబ్బంది ఎదురవుతుందని చెప్తా ఉన్నారు. సో దోమలు కావచ్చు, అలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నారు కదా, మరి ఎప్పుడు కూడా కంప్లైంట్ చేయలేదా మీరు ఇది ఈ విషయం మీద?
అవునండి, చాలా చాలాసార్లు కంప్లైంట్ చేసామండి. ట్విట్టర్లో కూడా చాలాసార్లు కేటీఆర్ గారికి మనం కంప్లైంట్ ఇచ్చాము. ట్విట్టర్లో కంప్లైంట్ చేసినప్పుడు యాంథాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఓకే స్ప్రేయింగ్ చేయటము, ఓకే ఆయిల్ బాయిల్స్ చేయటము ఇట్లా చేసేవాళ్ళు. కానీ చూసారంటే ఇది చిన్నది కాదు కదా, చాలా పెద్ద చెరువు. ఓకే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడి నుంచి డ్రైనేజ్ వస్తుందో దాన్ని కంట్రోల్ చేయాలి. కబ్జా ముందు మెయిన్ కబ్జాని రిస్ట్రిక్ట్ చేసామనుకోండి, ఓకే మేము దాన్ని నియంత్రించవచ్చు. మెయిన్గా కబ్జాలను ఆపాలండి. మెయిన్ దీని మీద యాక్షన్ తీసుకొని మాకు అందరికీ ఆమోదయోగ్యంగా చేస్తారని కోరుతున్నామండి.
కూకట్పల్లిలో దాదాపు పది నుంచి పదిహేను చెరువులు కూడా ఉన్నాయి. సో ఏ చెరువు దగ్గరికి వెళ్ళినా కూడా ఇదే పరిస్థితి. ఆ చెరువు చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల వారు వచ్చి చెప్తున్న సిచ్యువేషన్ కూడా ఇట్లనే ఉంది. ఈవినింగ్ సిక్స్ అయితే చాలు బయటికి రాలేని సిచ్యువేషన్ ఉందని కూడా చెప్తా ఉన్నారు. మరి మనతో పాటు ఈ చెరువుకు సంబంధించి, ఈ చుట్టుపక్కల ఏరియాలకు సంబంధించి ఇంకొకరు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, మీ పేరు?
నా పేరు చల్లా వేణుగోపాల్ యాదవ్ అండి.
ఓకే.
ఇక్కడే ఆదిత్య నగర్ కాలనీలో ఉంటాను. వాస్తవంగా ఇది ఈ చెరువులో ఈ వ్యర్థాలు సంబంధించినటువంటి ఈ మురికి సంబంధించి మొట్టమొదటి సమస్య దోమల సమస్య. సాయంత్రము ఐదు గంటలకి దీపావళి కార్తీక మాసం సందర్భంగా అందరు దీపాలు పెట్టుకోవాలని తలుపు తీస్తారు. కానీ ఇక్కడ తలుపు తీయాలంటే భయం. కార్తీక మాసంలో ఈ ఆదిత్య నగర్ కానీ, భాగ్యనగర్ కానీ, తులసీ నగర్ కానీ ఈ సరౌండింగ్లో ఉండే వాళ్ళందరూ కార్తీక మాసంలో దీపాలు పెట్టుకొని తలుపులు తీసి మంచిగా దీపారాధన చేయాలనే ఆలోచన ఉంటుంది. కానీ ఇక్కడ పరిస్థితి ఏంటంటే దీపాలు పెట్టుకోవడానికి తలుపులు వేసుకొని దీపాలు పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటే because of దోమలండి. ఈ దోమలు ఎట్లా ఉంటాయంటే అసలు ఆ కుట్టడం కూడా ఎట్లంటే ఒక్కొక్కటి మంచి బలిష్టంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ వ్యర్థం అంతా కూడా వాటికి మంచి ఆహారంగా ఉంది. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే గతంలో జరిగినటువంటి మిస్టేక్స్ ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వము మళ్ళీ ఇదే పాడిందే పాడారా పాసిపళ్ళ దాసరి అని ఒక సామెత ఉందమ్మా. అట్లా ప్రజలు ఇదే విధంగా చెప్పుకునే స్థాయికి తెచ్చుకోకుండా ప్లస్ సుందరీకరణ పేరుతో దాదాపు ముప్పై కోట్ల రూపాయలు దీని మీద ఇన్వెస్ట్మెంట్ జరిగిందని చెప్పని బీఆర్ఎస్ ప్రభుత్వము ప్రకటించింది. ఆల్రెడీ ఇక్కడ ఇటువంటి కొన్ని కొన్ని రాళ్ళు కూడా చూపిస్తాం మీకు. అంటే ఇదంతా ఏంటంటే వాళ్ళ జోబీలు నింపుకోవడానికి, వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ సంబంధించినటువంటి వ్యక్తులు బాగుపడడానికి జరిగినటువంటి ఈ సుందరీకరణ తప్ప ప్రజలకి ఏదో చేశారని చెప్పని అనుకోవడం తప్పు. అయినా ప్రజా తీర్పుతో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. కాంగ్రెస్ ప్రభుత్వంలో అయినా సరే ఏదో నేను ఈరోజు పొద్దున్న టీవీలో చూసిన అన్యాక్రాంతమైనటువంటి చెరువులు ఎన్ని, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ చెరువులకు సంబంధించిన మినిస్టర్ పేరెవరో కూడా తెలియదు. ఒక కామన్ మ్యాన్గా నాకు ఇంకా అంత ఆలోచన లేదు. నేను ఒక్కటే కోరుతున్నా, Hyderabad మహానగరంలో వర్షాకాలం ఈ చెరువుల అన్యాక్రాంతమై చెరువులు కబ్జా గురై గూగుల్ మ్యాప్లో భవిష్యత్తులో మన పిల్లలకి మనకి చెరువు ఇక్కడ ఒకటి ఉండేది అని గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసి చూపించాల్సినటువంటి పరిస్థితి గతంలో మీ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు కొంత ఆక్రమిస్తే భారతీయ బీఆర్ఎస్ పార్టీ ఏదైతే టీఆర్ఎస్ పార్టీ ఉన్నటువంటి వాళ్ళు మిగతా కూడా ఆక్రమించి మొత్తం అన్యాక్రాంతం అయిపోయినాయి. వాటిల్ని బయటకి తీసి వాటిని కబ్జాకోరులన్నీ బయటకు తీసి ఈ చెరువులని కాపాడవలసినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. అందులో రేవంత్ రెడ్డి గారు అరవై నాలుగు సీట్లతో మేము మెజారిటీతో గెలిచామని చెప్తున్నారు కదా. ముఖ్యమంత్రి గారికి నేను వివరణంగా చెప్పేది ఏంటంటే, ఇది జాతి సంపద, ఇది మనకి పర తరతరాలకు సంతతికి మానవ మన మన మానవ జన్మ ఎత్తిన మన పిల్లలకి భవిష్యత్తులో ఈ జాతి సంపదని కాపాడాలని రెండు చేతులు నమస్కరించి జోడించి చెప్తున్నా. ఈ ఒక్క చెరువే కాదు, ఇక్కడ హైదర్నగర్ డివిజన్లో ఈ అంబీర్ చెరువు కానీ, కిందికుంట చెరువు కానీ, ఇంకోటి అలీ అలీతలాబ్ చెరువు కానీ, ఇవన్నీ చెరువులన్నీ కూడా ఈ నేను ఓన్లీ ఇక్కడ ఓన్లీ నేను ఈ హైదర్నగర్ డివిజన్ గురించే మాట్లాడుతాను, ఎందుకంటే నేను స్థానికంగా ఇక్కడ ఉంటాను కాబట్టి నాకు తెలిసిన కిందికుంట చెరువు కూడా సుందరీకరణ పేరుతో చాలా అసలు శిఖం భూమి ఎంత ఇవన్నీ కూడా బయటికి తీసి ఈ టోటల్గా దీనికి సంబంధించిన అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ అందరినీ తీసి బయటికి తీస్తారని నాకు ప్రగాఢ విశ్వాసంతో మాట్లాడుతున్నారమ్మా.
సో మెయిన్గా చెప్పాలంటే కూకట్పల్లి దగ్గరలో ఉన్న హైదర్గూడ డివిజన్ కావచ్చు, సో ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్రతి చెరువు కూడా ఇలానే ఉందని చెప్తా ఉన్నారు. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న భీమినికుంట కావచ్చు, అలీతలాబ్ కావచ్చు, సో కిందికుంట చెరువు అయితే మొత్తం కూడా కబ్జా గురైందని చెప్తా ఉన్నారు. దాంతోపాటు కాజగుంట చెరువు, మూసాపేట చెరువు కావచ్చు, మైసమ్మ చెరువు, కామును చెరువు. సో ఈ చెరువులు ఇప్పుడు నేను ప్రజెంట్ చెప్పిన ఈ చెరువులన్నీ కూడా దాదాపు ఈ కూకట్పల్లి సర్కిల్ ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న చెరువులే. దాదాపు ఇక్కడున్న చెరువుల పరిస్థితే మనం చూస్తూ ఉన్నాం కదా. కేటీఆర్ దత్తత తీసుకున్న చెరువు పరిస్థితే ఇంత దీనమైన స్థితిలో ఉంటే ఇంకా మిగతా చెరువుల స్థితి ఎట్లా ఉందో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. దాదాపు Hyderabad లో ఉన్న చెరువుల అన్ని పరిస్థితి ఇలానే ఉంది. సో చుట్టుపక్కల ప్రాంతాలు ఈ చెరువు ఏవైతే చెరువులు ఉన్నాయో ఆ చెరువు చుట్టుపక్కల ప్రాంతాలు అన్నీ కూడా ఇలానే ఇట్లాంటి ఇష్యూస్తోనే సఫర్ అవుతా ఉన్నారు. సో గత ప్రభుత్వం పట్టించుకోకపోయినా కావచ్చు, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం అయినా ఈ ఇష్యూని సాల్వ్ చేయాలనేసి ఈ చుట్టుపక్కల ప్రాంతాలు కోరుతున్నారని చెప్పుకోవచ్చు.
ఒకప్పుడు నగరంలో మంచినీళ్ళు అందించిన చెరువులన్నీ కూడా ఇప్పుడు మురికి కుంటల్లాగా మారాయి. అందుకు నిదర్శనమే కూడా మన ప్రజెంట్ విజువల్ విజువల్లో కూడా చూసుకోవచ్చు. సో ప్రజెంట్ మన బ్యాక్లో ఉంది కేబుల్ బ్రిడ్జ్. ఇది అందరికీ తెలుసు. దుర్గం చెరువు అనగానే కూడా ఇది ఒక టూరిస్ట్ స్పాట్గా కూడా అందరికీ తెలుసు. ప్రతి ఒక్కరికి కూడా వీకెండ్లో చిల్లవడానికి కూడా the best place అని కూడా చెప్తా ఉంటారు. మరి అట్లాంటి ప్లేస్ కూడా ఇప్పుడు ఈ దుర్గం చెరువు కూడా మనం చూస్తూ ఉన్నాం కదా, చాలా వరకు కూడా మురికి కుంటగా మారింది. ఇక్కడికి వస్తేనే ముక్కు మూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో వాటర్ అంతా కూడా కలుషితం అయిపోయింది. ఈ చుట్టుపక్కల ఉన్న అపార్ట్మెంట్స్ కావచ్చు, ఈ చుట్టుపక్కల ఉన్న హాస్పిటల్స్ కావచ్చు, అక్కడ నుంచి వచ్చే వ్యర్థాలన్నీ కూడా ఈ దుర్గం చెరువులో కలపడం వల్ల, ఈ దుర్గం చెరువులోకి రావడం వల్ల ఈ దుర్గం చెరువు పరిస్థితి అయితే దీని స్థితికి చేరుకుందని చెప్పుకోవచ్చు. వీకెండ్లో మనం ఈ ప్లేస్లో చూడొచ్చు, చాలా వరకు చాలా జనం కూడా వస్తూ ఉంటారు, ఎంజాయ్ చేస్తూ ఉంటారు. స్పెషల్గా చెప్పాలంటే దుర్గం చెరువు ఇక్కడ బోటింగ్ అని కూడా చెప్పుకోవచ్చు. సో అట్లాంటిది ఇప్పుడు బోటింగ్ చేయాలన్నా కూడా ఈ స్మెల్ వాటర్ రావడంతో కూడా చాలా వరకు బోటింగ్ కూడా చాలా మంది ఇంట్రెస్ట్ కూడా చూపించట్లేదు. సో అట్లాంటి సిచ్యువేషన్ అయితే వచ్చిందనే చెప్పుకోవచ్చు. నగరంలో ఇది ఒక్క చెరువు అనే కాదు, ఈ చుట్టుపక్కల ఉన్న చెరువు మల్కం చెరువు కావచ్చు, కాజాగూడ చెరువు కావచ్చు. సో ప్రతి ఒక్క చెరువు సిచ్యువేషన్ అయితే ఇట్లానే ఉంది. ఏ చెరువు చూసినా కూడా, ఏ చెరువు దగ్గరికి వెళ్ళినా వెళ్ళినా కూడా మొత్తం వ్యర్థాలతో నిండిపోయి కనిపిస్తూ ఉంది. దాదాపు నగరంలో మనకు మొత్తం నూట యాభై ఐదు చెరువులు ఉంటే ఆ నూట యాభై ఐదు చెరువులు కూడా మొత్తం ప్రజెంట్ అయితే అన్నీ కూడా ఆక్రమణలకు గురైన గురైనాయి. దాంతోపాటు వ్యర్థాలతో నిండిపోయాయనే చెప్పుకోవచ్చు. గత ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యం ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం చేయకూడదని చెప్తా ఉన్నారు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఇటు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కావచ్చు, దాంతోపాటు జిహెచ్ఎంసీ కావచ్చు, వాటర్ కంట్రోల్ బోర్డు కావచ్చు, ఈ మూడింటికి కోఆర్డినేషన్ లేకపోవడమా, లేకపోతే ప్రజలు పట్టించుకుపోవడమా, అధికారుల నిర్లక్ష్యమా, పాలకుల అలసత్వమా, కారణాలు ఏవైతేనేమి Hyderabad లో చెరువుల దుస్థితి చెరువులు అయితే దీన స్థితిలో కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. సో ఇప్పటికైనా ప్రభుత్వం పట్టించుకోవాలనేసి, డెవలప్మెంట్ అంటే విస్తీర్ణత అనే కాదు, డెవలప్మెంట్ అంటే సహజ వనరులను కాపాడుకోవాలని కోరుతా ఉన్నారు. కెమెరా పర్సన్ రమేష్తో Kalpana, V six News, Hyderabad.